హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూలై నెలలో విడుదలయ్యే DA/DR arrears list ఎవరికి ఎంత వస్తుందనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిలు కొత్త ప్రభుత్వం కత్తి మీద సాములాగా అయితే ఉంది. పూర్తి వివరాలు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కరువు భత్యం, డిఏ కరువు సహాయం, డిఆర్ బకాయిల చెల్లింపు అంశం కొత్తగా కొలువుదీరినటువంటి ప్రభుత్వం ముందున్న అతిపెద్ద ఆర్థిక సవాలుగా నిలిచింది. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం పేరుకుపోయాయి. సుమారుగా 25,000 కోట్లకు పైగా ఉన్నటువంటి బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం ఉద్యోగులకు 33.67% డిఏ అయితే అందుకుంటున్నారు. అయితే ఈ స్థాయికి చేరడానికి ముందు పెంచిన డిఏలకు సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉంది. ఆ వివరాలను జీవోల వారీగా పరిశీలిద్దాం. జీవోల వారీగా పేరుకుపోయిన డిఏ బకాయిల వివరాలు. గత ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల పరిస్థితి కింది విధంగా ఉంది. GOMS number 66 dated on 1 May 2023 పెరిగిన డిఏ 20.02% నుంచి 22.75%కి పెరిగిందనమాట. అంటే పెరుగుదల శాతం వచ్చేసి 2.73%. వర్తించే కాలం జనవరి 2022 నుంచి. షెడ్యూల్ చెల్లింపుల షెడ్యూల్ ఎరియర్స్ అండి. సో దీని తాలూకా ఈ డిఏ తాలూకా ఎరియర్స్ను 3 సమాన వాయిదాల్లో విడుదల చేస్తామని చెప్పేసి జీవోలో పేర్కొనడం జరిగింది. First instalment amount September 2023, so second instalment amount December 2023, third instalment arrear amount March 2024లో. వీటి ప్రస్తుత పరిస్థితి. ఈ బకాయిల బిల్లులను సమర్పించడానికి ఇంకా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశాన్ని కల్పించలేదు. ఫలితంగా ఈ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే GOMS number 113 ప్రకారంగా dated on 21 October 2023 పెరిగిన డిఏ 22.75% నుండి 26.39%కి పెరిగింది. పెరుగుదల ఎంత అంటే 3.64%. వర్తించే కాలం జూలై 2022 నుంచి అప్లికబుల్ అనమాట. సో దీని తాలూకా ఎరియర్స్ను చెల్లింపుల షెడ్యూల్ అయితే జీవోలో ప్రకటించిన డేట్ల ప్రకారంగా మొదటి విడత అరియర్ అమౌంట్ ఏప్రిల్ 2024లో, రెండో విడత అరియర్ అమౌంట్ జూలై 2024లో, మూడో విడత అక్టోబర్ 2024లో అయితే చెల్లింపులు చేయవలసి ఉంది. వీటి పరిస్థితి ఈ బకాయిలకు సంబంధించి బిల్లులు పెట్టేందుకు కూడా సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఇంకా ఎనేబుల్ చేయవలసి ఉంది. తర్వాత మూడోది GOMS number 28 dated on 15th March 2024. పెరిగిన డిఏ 26.39% నుంచి 30.03%కి చేరుకోవడం జరిగింది. డిఏ పెరుగుదల 3.64%. వర్తించే కాలం జనవరి 2023 నుంచి అప్లికబుల్ అన్నమాట. అరియర్స్ చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆగస్టు 2024లో, సెకండ్ విడత అమౌంట్ నవంబర్ 2024లో, థర్డ్ అరియర్ అమౌంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025లో చెల్లింపులు చేయవలసి ఉంది. ప్రస్తుత తాజా పరిస్థితి షెడ్యూల్ ప్రకారంగా చెల్లింపులు సమీపిస్తున్నప్పటికీ బిల్లులు ఇంకా ప్రక్రియ అనేది ప్రారంభం కాలేదు. యాక్చువల్గా ఈ మూడు డిఏ విడతలు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే బిల్లులు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కూడా వీటిపై ఎటువంటి స్పందన లేదు. తర్వాత GOMS number 30 అదే రోజున అంటే 15 మార్చి 2024 రోజునే ప్రకటించడం జరిగింది. పెరిగిన డిఏ వచ్చేసి 30.03% నుంచి 33.67%కి అంటే 3.64% డిఏ పెంపుదల అయితే ఉంది. వర్తించే కాలం జూలై 2024 నుంచి అప్లికబుల్ అవుతుంది. చెల్లింపుల షెడ్యూల్ ప్రకటించిన తేదీ ప్రకారంగా అరియర్స్ను మొదటి విడత అమౌంట్ వచ్చేసి సెప్టెంబర్ 2024లో, రెండో విడత అమౌంట్ డిసెంబర్ 2024లో, మూడో విడత మార్చి 2025లో చెల్లింపులు చేయవలసి ఉంది. ప్రస్తుత పరిస్థితి ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈ డిఏ కలిపి వస్తున్నప్పటికీ బకాయిల చెల్లింపునకు సంబంధించిన ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. సిపిఎస్ ఉద్యోగుల ప్రత్యేక బకాయిలు మరియు ఇతర సమస్యలు. సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉంది. జూలై 2018 మరియు జనవరి 2019కి సంబంధించి 30 నెలల చొప్పున బకాయిలు బిల్లులు అయితే పాస్ అయ్యాయి. నేటికి చెల్లింపులు జరగలేదు. పీఆర్సీ 2022లో విలీనం. జూలై 2019 నుంచి జూలై 2021 వరకు మొత్తం 5 విడతల డిఏ బకాయిలను పీఆర్సీ 2022లో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనిపై స్పష్టత లేదు. కరోనా కారణంగా ఫ్రీజ్. జనవరి 2022లో 18 నెలలు, జూలై 2022లో 20లో 12 నెలలు బకాయిలను కరోనా కారణంగా చూపి ప్రభుత్వం నిలిపివేసింది. అవి తిరిగి చెల్లిస్తారా లేదా అనే దానిపై అనిశ్చితి కొనసాగుతోంది. ఇకపోతే చెల్లించాల్సిన మొత్తం బకాయిల సారాంశం నెలల వారీగా చూసుకున్నట్లయితే జూలై 2018కి గాను 30 నెలల అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. జనవరి 2019కి గాను 30 నెలలు, జూలై 2019 జూలై నుండి జూలై 2021 వరకు పీఆర్సీలో విలీనము. ఇకపోతే జనవరి 2022కి గాను 18 నెలలు, జూలై 2022కి గాను 16 నెలలు, జనవరి 2023కి గాను 15 నెలలు, జూలై 2023కి గాను 12 నెలలు, మొత్తం కలిపి 212 నెలలు వివిధ దశల్లో అయితే చెల్లింపులు చేయవలసిన పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. బేసిక్ పే ప్రకారంగా అంచనా వేయబడినటువంటి టేబుల్. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి మూల వేతనాన్ని బట్టి సుమారుగా ఎంత ఉండవచ్చు మొత్తం అనేది క్రింది టేబుల్లో అయితే గమనించవచ్చు. గమనిక ఫ్రెండ్స్, ఈ కింద టేబుల్ వాల్యూస్ అనేది కేవలం అంచనా మాత్రమే. కొన్ని బకాయిలు ఫ్రీజ్ అవ్వడం జరిగింది, మరికొన్ని విలీనం కావడం జరిగింది. సో దీనివల్ల వాస్తవ మొత్తంలో మారవచ్చు అన్నమాట. సో ఇది కేవలం అంచనా కోసం మాత్రమే. ప్రస్తుత మూల వేతనం అంటే ప్రజెంట్ బేసిక్ పే 20,000 ఉన్నవారికి అంచనా వేయబడినటువంటి మొత్తం బకాయిలు రూపాయలలో. సో 20,000 బేసిక్ పే వారికి 1,54,000 రూపాయలు మొత్తం DA/DR arrear అమౌంట్లో రావాల్సి ఉంది. అలాగే 25,000 బేసిక్ పే వారికి 1,92,000, 30,000 బేసిక్ పే వారికి 2,31,000, 40,000 బేసిక్ పే వారికి 3,08,000, 49,000 బేసిక్ పే వారికి 3,78,000, 68,000 బేసిక్ పే వారికి 5,24,000, అలాగే బేసిక్ పే 81,000 ఉన్న వారికి 6,25,000, బేసిక్ పే 98,000 ఉన్న వారికి 7,56,000, బేసిక్ పే 1,20,000 ఉన్న వారికి 10 లక్షల పై మాటే రావాల్సి ఉందన్నమాట డిఏ అరియర్స్ రూపంలో. కొత్తగా ప్రకటించాల్సిన డిఏలు పైన పేర్కొన్న బకాయిలతో పాటుగా కొత్తగా మరొక 3 డిఏ బకాయిలు డిఏలు ప్రకటించాల్సి ఉంది. అవేంటంటే జనవరి 2024 డిఏ కేంద్రం ప్రకటించేసిందనమాట. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. ఇకపోతే ఇక్కడ కేంద్రం 4% ప్రకటించింది. జూలై 2024 డిఏను కేంద్రము 3% ప్రకటించింది. జనవరి 2025 డిఏను కూడా కేంద్రము 3% అయితే ప్రకటించింది. సో ఈ 3 డిఏలను అయితే ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. తర్వాత నాలుగో డిఏ ఈ జూలై నెలది, జూలై 2025 డిఏ కేంద్రం త్వరలో ప్రకటించనుంది. సో ఇది కేంద్రం ప్రకటించిన తర్వాత మొత్తం 4 డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. ఈ డిఏలను ప్రకటించి వాటి బకాయిలు పేరుకుపోకుండా సకాలంలో చెల్లించడం కూడా ప్రభుత్వానికి ఒక సవాలే. ప్రభుత్వం ముందున్న మార్గం మరియు ప్రణాళిక. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారంగా ఈ భారీ మార్పులను ఒకేసారి చెల్లించడం అసాధ్యం. అందువల్ల ప్రభుత్వం ఈ క్రింది విధంగా అయితే ముందుకు వెళ్తోందని ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. విడతల వారీగా చెల్లింపులు. మొత్తం బకాయిలను తమ 5 ఏళ్ల పాలనా కాలంలో క్రమపద్ధతిలో విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తోంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలతో చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి బిల్లుల షెడ్యూల్ను ఖరారు చేయనుంది. కేటాయింపు, నెలవారీ కేటాయింపు. బకాయిల చెల్లింపు కోసం ప్రతి నెల బడ్జెట్ నుంచి సుమారుగా 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలు కేటాయించేలాగా యోచన అయితే ఉన్నట్టుంది. లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్ల విశ్రాంతులకు ముడిపడి ఉన్నటువంటి డిఏ బకాయిల చెల్లింపు అంశం కేవలం ఆర్థికపరమైనదే కాకుండా ప్రభుత్వం విశ్వసనీయతకు కూడా ఒక పరీక్ష. ఈ మేరకు కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన, పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్నటువంటి ఆందోళనను తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మేరకు ఆశగా అయితే ఉద్యోగ పెన్షనర్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారం అందగానే వెంటనే వీడియో రూపంలో అయితే మీకు అందజేస్తాను. Thank you for watching this video.